రామ్ రామ్ ఫ్రెండ్స్, మన పూర్వీకులు ఈ హిందువులకు చేసిన దానికి గర్వపడాలి. వాళ్ళ గుళ్ళు కూల్చేశారు, పురుషుల్ని లేపేశారు, మహిళలను తీసుకుని పోయారు, ఆస్తులు నగలు దోచుకున్నారు. ఇది మనకెంతో గర్వకారణం అంట. తోటి అబ్దుల్లా, మీరు అనుకునే బాయి ఉబైద్ అలీ, జయహో సెక్యులరిజం, ఇది కదా భాయిచారా అంటే. వీళ్ళు ఏమంటున్నారు? భారత్ మాతాకి జై అంటున్నారు అనుకుంటున్నారా? కలలో కూడా జరగదు కదా.
औरंगजेब आलमगीर सुल्तान औरंगजेब रहमतुल्लाह अलैह।
ఔరంగజేబ్ జిందాబాద్ అంట. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కాదు, భారతదేశంలో జరుగుతుంది. ఔరంగజేబ్ వారసులా వీళ్ళంతా. లబ్బాయిక్ అల్లా అమ్మా లబ్బాయిక్, ఇది ఒక పాకిస్తానీ నినాదం. మహారాష్ట్రలో ఇంత బహిరంగంగా అంటున్నారు. జిన్నా పాకిస్తాన్ ఇస్లామిక్ రిపబ్లిక్ స్టేట్ చేసుకున్నప్పుడు కాంగ్రెస్ నెహ్రూ ఈ దేశాన్ని అప్పుడే ఎందుకు హిందూ రాష్ట్ర చేయలేకపోయారు? ఇంకొకటి చూడండి, ఏడవకండి, జస్ట్ దాడి చేశాం, నెక్స్ట్ టైం నీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని లాక్కుని పోతాం, రెడీ పెట్టండి మీ ఇంట్లో ఆడవారిని అంటున్నాడు. పోలీసులని, పోలీసు ఆడవారిని, మహిళా పోలీసులను కూడా వదలలేదు. మహిళా పోలీసులు బట్టలు విప్పబోతే తప్పించుకొని పారిపోయింది ఆవిడ. దేని గురించి చెప్తున్నా? నాగపూర్లో జరిగిన అల్లర్ల గురించి. ఒక సెక్యులర్గా ఉండేవాడు ఏమంటున్నాడో, ఎలా ఏడుస్తున్నాడో వినండి. ఇది ప్రతి సెక్యులర్కి కనువిప్పు కలిగించాలి.
दुकान फोड़ने की इनको क्या जरूरत थी? काहे के लिए इतने लोगों की गाड़ी चलाना? अरे एक भी दुकान लाइन से यहाँ पे बुरहानपुर है, इतनी दुकान है, एक भी दुकान का कांच नहीं फूटा है। जो भी हमारे ऊपर, हम हिंदू लोग हैं, हमारे ऊपर ही सब चीजें हो रही है। और कब तक ये भाईचारे से? ये अगर हमारी दुकान फोड़ेंगे, हम तो पैसे कमाने के लिए बैठे ना, हमने थोड़ी ना उनकी एक दुकान को कुछ किया है। ये आप लाइन से देख लीजिए, ये पूरे रेस्टोरेंट हमारा है, वो वहां तक के पूरा बोर्ड अगर पड़ा है। और ये पैसे की बात नहीं है, इज्जत की बात है ना। पैसे का क्या है, ये कांच और फोड़ा ठीक है, रिप्लेस करिए, पर ये इज्जत की बात है। ऐसे ऐसे आगे कोई भी फोड़ेगा, ऐसा कब तक चलेगा? और आज ये फोड़े, कल जाके घर में घुस के करेंगे तो फिर। और इसमें ना राजनीति मत करो यार कि ये हिंदू मुस्लिम हिंदू मुस्लिम, ये सब चीजों को खत्म करो। और ये जो कुछ लोग कर रहे हैं ना, ये वो उसकी औरंगजेब की ये चला के ना वो चला के, ये सब चीजें, ये सब
ఎందుకు కేవలం హిందూ షాపుల అద్దాలు పగలగొట్టారు? ఎందుకు కేవలం హిందువుల ఇల్లు వాహనాలు తగలపెట్టారు? నేనేం చేశాను? ఇన్ని రోజులు బాయి బాయి అనే ఉన్నాను, అందరం కలిసే ఉన్నాం, ఇక్కడే ఉన్నాము అని ఏడుస్తున్నాడు. ఏమైంది బాయిచారా? ఏమైపోయింది గంగా జమునా తెహజీబ్? ఏమైపోయింది ఈ రోజున తల నెత్తి మీద పెట్టుకునే సెక్యులరిజం కేవలం హిందువులు మాత్రమే మోస్తున్నారు. ఈ రోజున నాగపూర్లో ప్రజలు సెక్యులరిజంకి ట్రూ మీనింగ్ తెలుసుకున్నారు. రోజు ఒకే పార్కింగ్ లాట్లో అందరూ కలిసి వాహనాలు పెట్టుకునే వాళ్ళంట అబ్దుల్లాలు కూడా. కానీ ఆ రోజు అబ్దుల్లాలు ఎవరు వాహనాలే పెట్టలేదట.
మరి ధ్వంసం ఎవరి విషయాలో ఈజీగా తెలియాలి కదా. సో అన్ని హిందువుల వాహనాలు మాత్రమే ధ్వంసం చేయబడ్డాయి. ఇన్ని రోజులు కలిసి ఉన్నందుకు, బాయి బాయి అని నమ్మినందుకు ఇలా చేశారు అని ఒక్కొక్కరు ఏడుస్తున్నారు. ఇంటి ముందు తులసి చెట్టు ఉంటే అది హిందువుల ఇల్లు అని తెలుసుకుని ఆ తులసి చెట్టుతోనే ఆ కుండీతోనే కార్ మీద కొట్టారంట. నిజంగా దెబ్బ తగిలితే కానీ వినము అంటే ఏం చేస్తాం? గతం, వర్తమానం, ప్రస్తుతం జరుగుతూనే ఉన్నాయి. కానీ నమ్మము అంటే మన వరకు వస్తే పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు. పోలీసుల మీద కూడా దారుణంగా దాడి చేశారు. పవిత్ర మాసం అని చెప్తూ ఇన్ని అపవిత్రమైన పనులు చేస్తారు. ఏం పవిత్ర మాసం? ఒక సినిమా వీళ్ళ మనోభావాలను దెబ్బతీస్తుంది. హిందూ దేవాలయాలు ఊరేగింపులు, శోభాయాత్రలు వీళ్ళ మనోభావాలను దెబ్బతీస్తాయి. హోలీ రంగులు వీళ్ళ మనోభావాలను దెబ్బతీస్తాయి. ఆధారం లేని పుకార్లు వీళ్ళ మనోభావాలను దెబ్బతీస్తాయి. ప్రతి ఊహించని పరిణామము వీళ్ళ మనోభావాలను దెబ్బతీస్తుంది. వీళ్ళ మనోభావాలను దెబ్బతీయని విషయం ఒకటి ఉంది, ఏంటి తెలుసా? ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు చేసే మానవాళికి వ్యతిరేకంగా నేరాలు, ఉగ్రవాద దాడులు, హత్యలు, పిల్లలను సజీవ దహనం చేయడం, లవ్ జిహాద్, దేవాలయాల విధ్వంసము, బంగ్లాదేశ్లో మైనారిటీలపై హింసలు, అల్లర్లు, మారణహోమాలు, ఇవేమీ వీళ్ళకి ఏవి అసలు కనపడవు, వినపడవు అన్నమాట. ప్రపంచం మొత్తం వీళ్ళ మనోభావాలు మాత్రమే ఎందుకు దెబ్బతింటున్నాయి? అక్కడ బీజేపీ లేదు, బజరంగ్ దళ్ లేదు, ఆర్ఎస్ఎస్ లేవు కదా, అక్కడ హిందువులే లేరు కదా. కానీ ఒక్క కామన్ థింగ్ ఉంది ప్రపంచం మొత్తంలో, నాన్ అబ్దుల్లాస్ ఉన్నారు కదా, మీరు కాఫీర్లే వాళ్ళకి చాలు కదా వాళ్ళ మనోభావాలు దెబ్బతినడానికి. నాగపూర్లో జరిగింది కేవలం అల్లర్లు కాదు. ఔరంగజేబ్ టూంబ్ ఉంది, దాన్ని తొలగించాలని డిమాండ్ చేస్తూ బజరంగ్ దళ్ నిరసనతో ప్రారంభమైంది. హిందువుల ఊచకోత కోసిన వాడిది మన దేశంలో ఉండొద్దు, తీసేయండి అని ధర్నా చేస్తున్నారు. నిజమైన అబ్దుల్లాలైతే అవును, మా తోటి హిందువుల్ని మేము బాయి బాయి అనుకునే వాళ్ళని కిరాతకంగా చంపిన వాడిది ఉండొద్దు అని మద్దతు ఇచ్చి బాయిజారా చూపించాలి కదా. శతాబ్దాలకి ముందు చనిపోయిన వ్యక్తి ఆకస్మికంగా నాగపూర్లో వీళ్ళకి అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా, హీరోగా మారిపోయాడు. సో ఈయనని ఆకుపచ్చ రంగులో కప్పబడిన దిష్టి బొమ్మని దహనం చేశారు ఈయనది. అంతే, వాళ్ళ పవిత్ర గ్రంథం అపవిత్రం చేయబడిందని తగలపెట్టారు అని within seconds tool kit activate చేసి అందరినీ రెచ్చగొట్టారు, మెసేజెస్ చేశారు, ఫేక్ న్యూస్ ఆయుధంగా మారింది. ఒకరి నుంచి ఒకరికి వెంటనే వందలాది మందిగా రోడ్ల మీదకి వచ్చారు. సాయంత్రం నాటికి గొడవ ఔరంగజేబ్ కాదు, రామ్ అబ్దుల్లా మధ్య మారింది. ఇది ఔరంగజేబ్ గురించి కాదు, హిందువు మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసమా అనేలా చేశారు. ఎందుకలా అంటున్నా? నిర్దిష్ట ప్రాంతాలు, నిర్దిష్ట లక్ష్యాలు, నిర్దిష్ట ఇల్లు, హిందూ యాజమాన్యంలోని దుకాణాలు, వాహనాలు అన్నీ మంటలో కాలిపోయాయి. 40 వాహనాలు కాలిపోయాయి, 15 మంది పోలీసులు గాయపడ్డారు. జీవనోపాధి ధ్వంసమయ్యింది ఎందరిదో. సీసీటీవీ కెమెరాలు అల్లర్లకు ముందే దెబ్బతిన్నాయి.
ఎలా చేస్తారు ఇదంతా అప్పటికప్పుడు పక్కడ్బందీగా ప్లాన్ చేయకుండా? ఎక్కడో ఎవడో ధర్నా చేస్తే ఇక్కడో ఇంకా వేరే ప్లేస్లో ఉన్న హిందువుల మీద దాడి చేయడం ఏంటి? వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ధర్నాలో పాల్గొన్నారా? బాయి బాయి అనుకుంటూ అబ్దుల్ రామ్ బాయి బాయి అని మనం అందరం కలిసిమెలిసే ఉన్నాము, కలిసిమెలిసే పని చేసుకుంటున్నాము, నీకు నా దగ్గర ఉద్యోగం ఇస్తాను అని అనుకునే వాళ్ళే కదా వాళ్ళంతా ఇన్ని రోజులు. అలా చేసిన వాడికి వీడు నాకు ఉద్యోగం ఇచ్చాడా, వీడు నా షాప్కి వస్తాడా, వీడు నా దగ్గర కొంటాడా, ఏది వాళ్ళని ఆపలేదు దాడి చేసేటప్పుడు. ఈ దాడి వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఫహీం షమీం ఖాన్ ని అరెస్ట్ చేశారు. దీనివల్ల మీకు ఏం తెలుస్తుంది? అబ్దుల్లాకి నువ్వెప్పుడూ కాఫిర్వే, అక్కడ నువ్వు నాస్తికుడివా, కమ్యూనిస్టుడివా, వెలమవా, రావ్వా, రెడ్డివా, చౌదరివా, పటేల్వా, బ్రాహ్మణుడివా చూడలేదు, నువ్వు అబ్దుల్లా కావు అనేది చాలు వారికి. ఇంత చేసి వీళ్ళు చెప్పే కారణాలు ఏంటి? మా ఏరియాలోకి వచ్చారు, ఔరంగజేబ్ మీద సినిమా తీశారు, ధర్నా చేశారు. ధర్నా చేస్తారు, ఈ దేశంలో శాంతియుత ధర్నా చేసే హక్కు లేదా? శాంతియుతంగా ధర్నా చేస్తే ఇలానా చేసేది? దాన్ని మళ్ళీ వైట్ వాష్ చేయడానికి కొందరు వచ్చేస్తున్నారు బయటికి. ఈ సినిమా తీసినప్పుడు నచ్చకపోతే చూడకండి అన్నారు. మరి ఈ రోజున శంభాజీ మహారాజ్ గురించి చరిత్ర, అది కూడా ఒక మొఘల్ దుర్మార్గుడి గురించి తీస్తే వీళ్ళ పైన తీసినట్టు, వీళ్ళ పినతండ్రి పైన తీసినట్టు ఎగురుతున్నారు. వీళ్ళ నిజ స్వరూపాల గురించి చూపించారు. ఔరంగజేబ్దే కదా చూపించింది. సినిమాలు చేయకూడదన్నమాట మొఘల్స్ గురించి కూడా. పాఠ్య పుస్తకాల్లో మాత్రం వాళ్ళని హీరోస్ లాగా పేజీలు పేజీలు ఉన్నప్పుడు ఎవ్వడూ మాట్లాడలేదు. ఇది హిందూ అబ్దుల్లా అల్లర్లు కాదు, ఒకే వర్గం ఏకపక్షంగా చెలరేగి చేసిన విధ్వంసం. ఇక్కడ బాధితులు సామాన్య హిందువులు అని పోలీసులు అని అగ్నిమాపక అధికారి చెబుతున్నాడు మాటలు. ఇంత జరిగిన ధ్రువ్ డర్టీ, జుబే లాంటి వాళ్ళు వీళ్ళు చేసే వైట్ వాష్ చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కాదు కాబట్టే వెంటనే 144 సెక్షన్ పెట్టారు. ప్రతి ఒక్కరిని గుర్తించి అరెస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రచారం చేసిన వాళ్ళని గుర్తించి అరెస్ట్ చేస్తున్నారు. బుల్డోజర్లతో వాళ్ళ ఇళ్ల మీద సమాధానాలు చెప్తున్నారు. నాగపూర్లో పోలీసులకు మేమున్నామని ఐక్యత చాటుతున్నారు హిందువులు. ఈ రోజున తెలుసుకున్నారు నిజమైన భాయిచారా ఏంటి, సెక్యులరిజం అంటే ఏంటి అని. ఇది నాగపూర్పై దాడి మాత్రమే కాదు, ఔరంగజేబ్ అనుచరులు తమ పూర్వీకులను అనుసరిస్తూ భారతదేశం పైన చేసిన దాడి. రాజ్యాంగం, చట్టం, పోలీసు, సైన్యం ఉన్న ఈ ప్రజాస్వామ్య దేశంలో మనం ఇప్పటికీ మనల్ని మనం రక్షించుకోలేము. ఇవన్నీ లేకుండా మొఘళ్ళు వాళ్ళు ఎన్ని దురాగతాలు చేసుంటారు ఆ రోజు ఊహించుకోండి. ఇంతమంది ఉంటేనే, ఇంత సోషల్ మీడియా ఉంటేనే, ఇన్ని వీడియోలు బయటకు వస్తుంటేనే మీరు ధర్నా చేశారు, మేము చేశాము, అది చేశారు, ఇది చేశాము, మా ఏరియాలోకి వచ్చారు అందుకే మేము రాళ్ళేసి కొట్టాము, సిగ్గు లేకుండా ఇంకా కవరప్ చేసుకుంటారు. వీళ్ళని కవరప్ చేయడానికి కొంతమంది మీడియా ఛానళ్ళు, అమ్ముడు పోయిన యూట్యూబర్లు, ఫేక్ చెక్కర్స్ వచ్చేస్తారు. ట్రంప్ను చూసి నేర్చుకోవాలి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. అబ్దుల్లాలు మమ్మల్ని ద్వేషిస్తారు, సో మేము వాళ్ళని మా దేశంలోకి రానివ్వము అని సింపుల్గా చెప్పేస్తున్నాడు.
Do you think Islam is at war with the West?
I think Islam Hates us. There's something there that there's a tremendous hatred there. There's a tremendous hatred. We have to get to the bottom of it. There is an unbelievable hatred of us.
Hamas ఉగ్రవాదులకు సపోర్ట్గా మాట్లాడిన ఒక ఇండియన్ని, ఆమెని పిహెచ్డి చేస్తుంటే యూనివర్సిటీ నుంచి బహిష్కరించి వీసా క్యాన్సిల్ చేసి ఇండియాకి పంపించేస్తున్నాడు. ఇలాంటి సత్తా ఉన్న నాయకుడు, నిజం మాట్లాడే నాయకుడు ఈ రోజున ఈ దేశానికి కావాలి. కలిసి ఉంటే హిందువులం, కులాల వారీగా నికృష్టుల నాస్తిక వైరస్లో పడి కొట్టుకుంటే మనలో మనం కాలగర్భంలో కలిసిపోయే మూర్ఖుల్లా మిగిలిపోతాం. కళ్ళ ముందు ఇంత జరిగినా నా దగ్గరకు వచ్చి నా మీద ఇది పెడితే కానీ నేను నమ్మను అంటే పక్కన తిరిగి చూసుకునే వరకు నువ్వు తప్ప ఇంకెవరు మిగలరు. నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకో, నీతో పాటు 10 మందికి తెలియజేయి. జై భారత్, జై హింద్.